అందరికీ hi, welcome to my YouTube channel A V Cooking World. ఈరోజు అయితే నేను చాలా అంటే చాలా టేస్టీగా అన్ని ఇంట్లో ఉండే వాటితోటే ఈ బేసన్ హల్వాని అయితే చేశాను. అది కూడా చాలా అంటే చాలా సింపుల్గా చేశాను. నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోయేలా వచ్చింది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా అసలు బయట స్వీట్స్ అనేవి కొనరు, అంతలా ఉంటుంది ఈ స్వీట్ టేస్ట్ అయితే. నేను చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసేసాను. చో రెసిపీని అయితే చూడండి. ముందుగా ఒక ప్యాన్ని తీసుకొని దీంట్లోకి అయితే నేను ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. ఈ శనగపిండిని జల్లించుకుంటున్నాను. సో ఇలా జల్లించుకొని తీసుకుంటే మనకి స్వీట్ అనేది సాఫ్ట్గా వస్తుంది బాగా. సో జల్లించుకొని తీసేసుకోండి. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసేసుకోండి పిండిని అయితే. ఇప్పుడు ఇలా జల్లించుకున్న పిండిని నేనైతే సైడుకు పెట్టేసుకొని ఇలా ఒక గ్లాస్ జార్ని అయితే తీసుకున్నాను. ఇలా తీసేసుకొని దీనికి నెయ్యి అయితే అప్లై చేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలా గ్లాస్ జార్ లేకపోతే స్టీల్ది అయినా లేదంటే కేక్ టిన్లో అయినా పెట్టేసుకోండి. సో ఇలా ముందుగానే చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు జల్లించి పెట్టుకున్న పిండిని స్టవ్ పై పెట్టి లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే స్మెల్ కూడా చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. సో స్లో మంట మీదనే చేసేసుకోండి, అప్పుడే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు శనగపిండికి నేనైతే హాఫ్ కప్పు నెయ్యినైతే ఇలా వేసేసుకుంటున్నాను. సో ఇలా వేసేసుకొని ఉండలు అనేవి లేకుండా కలిపేసుకోవాలి. సో మంచిగా నీట్గా ఇలాగే చిన్న మంట మీద చేసేసుకోండి. మీకు పర్ఫెక్ట్ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది విత్ ఇన్ మినిట్స్లోనే ఇంట్లోనే. సో చూసారు కదా, మెల్లమెల్లగా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. సో ఓపిక్గా చేసేసుకుంటే బయట కొనాల్సిన పని ఉండదు. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి అయితే నేను టేస్ట్ కోసం మిల్క్ మేడ్ని అయితే వేస్తున్నాను. మీరు స్వీట్నెస్ కోసం షుగర్నైనా లేదంటే బెల్లాన్నైనా వేసేసుకోండి, లేకపోతే ఉంటే కండెన్స్డ్ మిల్క్నే వేసేసుకోండి. ఇంకా చాలా బాగా వస్తుంది ఈ స్వీట్ టేస్ట్ అయితే. సో ఇలా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు ఈ స్వీట్లో, ఇంతే. ఇంకా చాలా అంటే చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలా వస్తుంది. సో ఇలాగే చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే స్వీట్ కన్సిస్టెన్సీ అంతా ఇలా వచ్చేలాగా కలిపేసుకోవాలి. ఇంక ఇలా వస్తే స్టవ్ని ఆఫ్ చేసేసి దీన్ని అయితే స్టవ్ పై నుంచి తీసేయాలి. ఇంకెక్కువసేపు ఉంచొద్దు. తీసేసి మనం ముందుగానే నెయ్యి రాసి పెట్టిన జార్లోకి అయితే దీన్నంతా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని బాగా ప్రెస్ చేసేసుకోవాలి స్పూన్ తోటి. స్పూన్ తోటి ఇలా చేసేసుకొని దీనిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసుకోండి.
ఏ డ్రై ఫ్రూట్స్ అయినా బాగుంటుంది ఈ స్వీట్కి. సో ఇలా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని దీన్ని అయితే చల్లారని అవసరం లేదు, చల్లారకుండానే డిమోల్డ్ చేసేసుకోవచ్చు. ఆ డిమోల్డ్ చేసిన క్లిప్ అనేది మిస్ అయింది. సో నేనైతే కేక్ లాగానే డిమోల్డ్ చేశాను సేమ్. ఇంకా అంతే, ఇంకా ముక్కల్లా కట్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి ఇలా సర్వ్ చేశారంటే చాలా ఇష్టపడతారు. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది రెసిపీ అయితే, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకింతే, ఈ వీడియో అయితే నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ వేలో రెసిపీస్ అన్నీ ఎలా చేయాలనేది చేసి చూపిస్తాను నా వేలో. Thanks for watching.